మాఘమాసం అమావాస్య సందర్భంగా అమావాస్య రోజున ఏ నియమాలు పాటించాలో తెలుసుకుందాం. స్కాంద పురాణం ప్రకారం అమావాస్య రోజున ఇంటి భోజనమే చెయ్యాలి. అమావాస్య రోజున పరుల ఇంట్లో భోజనం చేస్తే భోజనం చేసిన వారి పుణ్యఫలమంతా భోజనం పెట్టిన వారికి వెళ్ళిపోతుంది. విష్ణు పురాణం ప్రకారం అమావాస్య తిథి రోజున తులసి, మారేడు వంటివి కోయకూడదు. అలాగే ఇతరులు ఇచ్చిన పువ్వులతో పూజ చేయకూడదు. అమావాస్య రోజున భగవద్గీత పారాయణ చేయాలి లేదా కనీసం ఏడవ అధ్యాయం చదివి ఆ ఫలితాన్ని పితృదేవతలకు సమర్పించినట్లయితే వారికి పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది, పితృదోష శాపాలు తొలగిపోతాయి. అమావాస్య రోజు నుండి పౌర్ణమి దాకా పచ్చిపాలతో చంద్రునికి అర్ఘ్యం ఇస్తే వారికి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. అమావాస్య రోజున రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి పచ్చిపాలలో నల్ల నువ్వులు, నీరు కలిపి రావి చెట్టు మొదట్లో పొయ్యాలి. ఇలా చేయడం వల్ల జాతకంలో గల గ్రహ దోషాలు తొలగిపోతాయి. జై గురుదేవదత్త.